ఆయన ఒక్కడికే కాదు, విచిత్రం ఏంటంటే ఏ జాబ్ చేసేవాడైనా ఆయన కోసం ఆయన పిల్లల కోసం మాత్రమే సంపాదించుకుంటాడు. సేవ చేసే వ్యక్తులండి అద్భుతం ఏంటంటే ఈయన కోసమే కాదు, ఆ ఆ సేవకుని ఎవరైతే ప్రేమిస్తారో వారి మీద కూడా దేవుడు పంపిస్తున్నాడు. హల్లెలూయా. ఎంత విచిత్రం అండి. నిన్ను ఎవరైతే ప్రేమిస్తున్నారో, నీకు ఎవరైతే భయపడుతున్నారో, దేవుని కృపను బట్టి నీ మాట ఎవరైతే వింటున్నారో, నీవు వారిని ఆశీర్వదించినా వాళ్ళు కూడా ఆశీర్వదింపబడుతున్నారు. అటువంటి అధికారాన్ని ఇచ్చాడు. మీరు ఏ ఇంటికి వెళ్తారో వారిని అభిషేకించండి. మన జీవితం ఎంత అండి? యేసు నామములో దయ్యం వెళ్ళిపోమనగానే, నిన్ను చూడగానే దయ్యం ఏం చేస్తుంది? గడగడలాడిపోతుంది. అమ్మో కాలిపోతున్నాను, వద్దు, ఆ సేవకుడు వద్దు, ఆ సేవకుడు వస్తున్నాడు, నాకు మంటలు కలుగుతుంది చెప్పి వెళ్ళిపోతుందంటే ఏమండి, నిన్ను చూసి కాదు, నీలో ఉన్న పరిశుద్ధాత్మను చూసి, హల్లెలూయా, నీలో ఉన్న అభిషేకాన్ని చూసి దయ్యము గడగడలాడిపోతుంది. అదే అభిషేకముతో ఉండాలి నువ్వు. వాక్యం వింటున్న వారు, ఒక దైవజనుడు, ఓ ప్రవక్త, దేవుడితో నడిచిన ఒక వ్యక్తి.